ఇదేమిటి?
వర్ణాలు.
వర్ణన ప్రధానమైనటువంటి పద్యములు చదవటము. శ్రీ పివి ప్రసాద్ గారు రమణ మహర్షి మీద పద్యమును వారు మధ్య మధ్యలో ఎందుకో మంచి వేగం అందుకుంటోంది, బండి ఒకే స్పీడ్లో పోనిచ్చి కాస్త స్థిమితంగా పద్యం చదువుతారు వారు.
కల్లోలము లేని గంభీర పాదోరు, ఘోషము లేని నిరదమ్ము, ఋతువిభేదము లేని క్షితిరుహరాజము, భూకంపమెరుగని భూధరము, క్షయ క్షయము వృద్ధియులేని శరదిందు బింబము, మబ్బుగప్పని సూర్య మండలము, యుగ నిర్ణయము లేని అగణిత కాలము, దిగ్భాగము లేని త్రిశపథము, శాశ్వత శాశ్వతానంద పూర్ణ విశ్రాంతి సీమ, చిరతపసిద్ధ చిత్కళాస్నిగ్ధ విభవము, అమల విద్యా విభూతి సమాశ్రయము, శ్రీరమణ దేవుని త్రయీ ప్రసిద్ధమూర్తి.
చాలా గొప్ప పద్యం చదివారు. ఎవరు రాశారు ఇది?
ఈ దుబ్బ రామ్మూర్తి గారు రాశారు.
ఆహా
మన నెల్లూరు కళాశాలలో లెక్చరర్.
ఆహా ఏదైనా ఖండికలోదా రమణ మహర్షి మీద కావ్యం రాశారు ఆయన?
ఆయన కాదు, భావనగర్ మహారాజా గారు ఆ టౌన్ హాల్లో ఆవిష్కరణ చేశారు రమణ మహర్షి ఫోటోను. ఆ సమయంలో ఆయన రాసిన పంచరత్నాలు.
చాలా బాగుంది. ఆధునిక కాలంలో ఆధ్యాత్మిక జగత్తును దీప్తమనర్చిన ధ్రువమూర్తి శ్రీ రమణ మహర్షి వారిని గురించి అంత ధ్రువమైన పద్యము వారు రాశారు. మీరు చక్కగా చదివారు.